గాయ్స్, బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఊరికే బోర్ కొడుతుందని అలా బయటకు వెళ్తున్నాము. అలా బయటకు వెళ్ళి మేము ఈ రోజంతా ఎలా ఎంజాయ్ చేసాం, ఈవినింగ్ ఎంత saradaaga ఎంజాయ్ చేసాం మీకైతే నేను చూపిస్తాను. Okay, let's go. ఇక్కడ చూసారా, మేము ఇలా రోడ్లో వెళ్తుంటే ఇక్కడ ఒక రంగోలీ కనిపించింది. వీళ్ళు జస్ట్ ఇట్లా పెయింట్తో వేసుకున్నారు.
Three D paint.
బాగుంది కదా. మా దీక్ష గారు చూడండి హాయ్ చెప్తున్నాడు. ఇదిగోండి మా ఇంటి దగ్గర ఇక్కడ పార్క్ అయితే ఉంది. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఈ పార్క్ అంతా కూడా. అలా ప్రశాంతంగా వచ్చి ఒక వన్ అవర్ కూర్చుంటే ఆ ప్రశాంతతే వేరు. జస్ట్ అలా కూర్చోడానికి ఉంది, చిన్న పార్క్ అంతే, బట్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే షాప్కి వచ్చేసాము. మేమైతే ఇక్కడ జున్ను పాలు తీసుకోవడానికి వచ్చాము. నిన్న చెప్పారు జున్ను పాలు తీసుకోవడానికి రమ్మని ఈరోజు. మరి చూడాలి జున్ను పాలు తెప్పించారో లేదో చూడాలి. మేమైతే జున్ను పాలకి వెళ్తే వాళ్ళేమో జున్ను పాలు ఇంకా రేపు అని అన్నారు. ఈరోజు అయితే రాలేదంట. మేమైతే బయటకు వచ్చేసాము. ఇట్లా బయటకు వస్తే మాకు మంచి వాతావరణం కనిపించిందండి. అదేంటో తెలుసా? ఇదిగో మేము ఇలా బయటకు వచ్చాము. మాకైతే ముందుకి టెంపుల్ కనిపిస్తుంది. మెల్లగా నడుచుకుంటూ టెంపుల్ అటు సైడ్ ఉంది, మీకు కనిపిస్తుందా? ఇట్లా టెంపుల్ అయితే అటు సైడ్ ఉంది. మేము ఇటు సైడ్ నుంచి ఇట్లా నడుస్తున్నాము. ఫ్రెండ్స్ మేమైతే ఇంటికి వచ్చినప్పటికి, సో ఫ్రెండ్స్ ఇదిగోండి మేము కొనుక్కున్న ఐటమ్స్. మేమైతే ఇంటికి వచ్చినప్పటికీ ఇట్లా డార్క్ అయిపోయింది కంప్లీట్గా. మేము ఎండ తగ్గేది వరకు అలా వెయిట్ చేసాం ఈవినింగ్ బయటకు వద్దామని. ఎండ తగ్గింది, ఇంకా డార్క్ అయిపోయిందని ఇట్లా ఇంటికి మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. Say bye
Bye.
bye.